Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మేలు జరిగేటువంటి ప్రకటనలు అయితే ఆయన వాటిపైన అయితే చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి వచ్చే నెలలో తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని పథకాలను ప్రత్యేకంగా అమలు చేస్తూ ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ ప్రత్యేకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో ఎక్కువగా మహిళల్లో అంటే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత రాకుండా ఉండాలి, మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మేలు చేసేందుకు ఇప్పటికే కొన్ని పథకాలను ఇవ్వడం జరిగింది. మరి ఈ పథకాలు ఇచ్చినా కూడా చాలామంది ఏం చెప్తున్నారంటే మాకు జీరో కరెంటు బిల్లు రావట్లేదు, మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, అలాగే మాకు గ్యాస్కి సంబంధించిన 500 రూపాయల రాయితీ కూడా సబ్సిడీ డబ్బులు కూడా మాకు పడలేదు అంటున్నారు. మరి చాలామంది కంప్లైంట్ అనేది ఉందన్నమాట. ఈ విధంగా ప్రభుత్వం పైన ఇప్పటికే కొంచెం అక్కడక్కడ కూడా ప్రభుత్వం పైన అసహనంగా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు. మరి వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం కొన్ని పథకాలను ప్రత్యేకంగా ఇక్కడ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందిస్తూ ఉంది. మరి ప్రత్యేకంగా ఈ పథకాలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక కొత్త పథకాన్ని తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అనేక పథకాలను, అనేక అవకాశాలను కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు మరొక సరికొత్త పథకాన్ని అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి మహిళా పక్షపాతిగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మహిళల సంక్షేమమే రాష్ట్ర సంక్షేమంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజా పాలనను అందిస్తూ ఎక్కడా కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ఆయన ఇచ్చినటువంటి పథకాలను అమలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక హామీని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి 2500 రూపాయల పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ ఏ జిరాక్సులు పెట్టుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు అందిస్తాను. ఎందుకంటే ముందే ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుని ఈ పేపర్లన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే పత్రాలన్నీ తర్వాత మీకు ఏమవుతుందంటే వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ విధంగా మనకు ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేసింది. ఇందులో కొన్ని పథకాలు అమలు చేసినా కూడా కొంతమంది మాకు ఇంకా ఈ పథకాల ప్రయోజనం రాలేదని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్రం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక రెండోదిగా 200 యూనిట్ల లోపు కరెంటు ఫ్రీ అని చెప్పి జీరో కరెంటు బిల్లు తీసుకురావడం జరిగింది. అలాగే మహిళలకు అత్యంత ఉపయోగంగా ఉండేటువంటి గ్యాస్ సబ్సిడీ 500 రూపాయలకే సిలిండరు మనకు ప్రకటించడం జరిగింది. ఇట్లా కొన్ని పథకాలను అమలు చేశారు. మరి ఈ పథకాలే కాకుండా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలకు అనేక విధాలుగా కూడా వారికి రుణాల మంజూరులో కానీ, వారు తయారు చేసేటువంటి ఉత్పత్తులను అమ్ముకోవడంలో కానీ, వారికి పెన్షన్ల విషయంలో కానీ ఇట్లా అనేక విషయాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు వారికి మేలు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి రేషన్ కార్డు కలిగి ఉంటారో ఆ మహిళలందరికీ కూడా మహాలక్ష్మి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ప్రతి నెల కూడా 2500 రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి 2500 రూపాయలకు సంబంధించి అర్హతలు కావాల్సినటువంటి ప్రూఫ్స్ను మీరు రెడీగా పెట్టుకోండి. ఇంకా ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన రాలేదు, కానీ నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. అలాగే రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలను ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 2500 రూపాయలు మీరు పొందాలి మహిళలు అనుకుంటే ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అది కూడా పెన్షన్ తీసుకుంటూ ఉండకూడదు. అలాగే ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇవి కడుతూ ఉండకూడదు. మరి ఇట్లా ఉన్నవారికి ఈ పథకం వర్తించదు. కానీ ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి అర్హులు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వారే ఉండాలి. ఖచ్చితంగా అన్ని కులాల వారికి ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులే. మరి రేషన్ కార్డులో మీరు ఒక్కరున్నా ఇద్దరున్నా ఎంతమంది ఉన్నా కూడా మనకు గతంలో ఒక పథకానికి సంబంధించి ఒక్కరినే తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఒకరినే తీసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతోంది. రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కరు మాత్రమే ఈ పథకానికి అర్హులు. మరి ఈ పథకానికి కావాల్సినటువంటి పత్రాలు కనుక చూస్తే జిరాక్సులు ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ మూడు కూడా ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. ఈ మూడు కూడా ఎవరైతే మీరు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ రేషన్ కార్డులకు ఇప్పుడే ఆల్రెడీ చాలామంది కొత్తగా అప్లై చేసుకోవడం జరిగింది. మరి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారంతా కూడా ఈ యొక్క రేషన్ కార్డులను త్వరలోనే ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. ఒకవేళ రేషన్ కార్డును ప్రింటింగ్ చేసి పంపిణీ చేయకపోయినా కూడా ఆల్రెడీ మీకు రేషన్ కార్డు అనేది కేటాయించేసారు, రేషన్ సంఖ్య అనేది రేషన్ కార్డు నెంబర్ అనేది వచ్చింది కాబట్టి మీరు ఆ నెంబర్తోనైనా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క పథకానికి. మరి దీనిపైన నిన్న జరిగినటువంటి కేబినెట్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చర్చించడం జరిగింది. మరి చర్చించి అధికారిక ప్రకటన చేయలేదు, కానీ దీనిపైన మాట్లాడడం జరిగింది. త్వరలోనే మనకు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికల కంటే ముందే ఈ పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏదైతే రికార్డు స్థాయిలో ఇప్పుడు ఆల్రెడీ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా అనేది నిన్నటితో పూర్తి స్థాయిలో రైతులకు 1 ఎకరం నుంచి 15 ఎకరాల వరకు కూడా రైతు భరోసాను పూర్తి చేశామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఇలాంటి పథకాలను కూడా అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేయాలి, మరింత మహిళల్లో ప్రభుత్వం పట్ల సముఖంగా ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీ అయిపోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్కరికి కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి అర్హతలన్నీ కూడా చెప్పాను. మరి ఎవరైతే వితంతు పింఛన్ కానీ ఒంటరి మహిళా పింఛన్ కానీ ఈ 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసుండి పొందుతున్నటువంటి వారు అనర్హులు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు కూడా ఈ యొక్క పథకానికి అనర్హులు అనమాట. మరి ఇవన్నీ కూడా మీరు కావాల్సినటువంటి రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కానీ ఇవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ కూడా NPCI link ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది పెట్టుకోండి. మరి ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రకటన అయితే చేయబోతోంది. దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మేలు అనేది పొందవచ్చు అనమాట. ప్రతి నెల కూడా 2500 రూపాయలు మీకు వస్తాయి. మరి దీనిపైన ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి త్వరలోనే అవకాశం కల్పిస్తుంది. దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క మహిళలందరికీ కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ పెట్టుకోండి. మరి మీ Mph news channel మీకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఏ పథకానికి సంబంధించిన వివరాలు కావాలన్నా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మన ఛానల్లో వీడియోస్ను చూడండి, వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.